హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం banana milkshake హార్లిక్స్ని యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. మనం రెగ్యులర్గా banana milkshake అనేది తాగుతూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా హార్లిక్స్తో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా ఒక మీడియం సైజ్ అరటిపళ్ళు నాలుగు తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు గ్లాసులకి సరిపడా మిల్క్ షేక్ అయితే చేస్తున్నానండి. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. ఇలా నాలుగు అరటిపళ్ళని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఈ నాలుగు అరటిపళ్ళకి నేనైతే ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ అండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ one and half packet Horlicks powder అనేది వేసేస్తున్నాను అనమాట. అలాగే మీరు ఇంకొంచెం బనానాలు అనేది ఎక్కువ తీసుకుంటే కనుక హార్లిక్స్ పౌడర్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొలిచిన బాదంలు మా పిల్లలు నాలుగు మిగిలించుంటే వాటిని కూడా వేసేసుకుంటున్నానండి. షుగర్ ఏమీ అవసరం లేదండి, మీకు ఇష్టమైతే ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఫస్ట్ పాలేమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి పాలు ఒక గ్లాస్ వేసుకొని టూ మినిట్స్ పాటు బాగా గ్రైండ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే హార్లిక్స్ అలాగే banana milkshake అనేది రెడీ అండి. ఇది చాలా హెల్దీ అండి. పిల్లలకి కూడా మనం రోజు వన్ గ్లాస్ చేసి ఇచ్చినా ఇంకా సపరేట్గా వాళ్ళు పాలు తాగలేదు అనే బెంగ పెట్టుకోక్కర్లేదన్నమాట. పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా హార్లిక్స్ పౌడర్ అనేది స్ప్రింకిల్ చేసి ఇస్తే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ఇష్టపడతారు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు thank you.